సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ కుచ్చులగౌను. రచన డా. తంగెళ్ళ శ్రీదేవి రెడ్డి. ఉదయం 10 గంటలు కావస్తుంది. ఊరు బయట ప్రదేశం. ఒకవైపు సర్కారుకు సంబంధించిన పాత కార్యాలయ భవనాలు, మరోవైపు ప్లాట్లు. ఆ ప్లాట్లలో అక్కడక్కడా వెలిసిన ఇండ్లు ఉన్నాయి. మరికొన్ని ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయి. కాగా ఇంకొన్ని ప్లాట్లలో పెరిగిన మురికి కంప, తంగేడు చెట్లను చూస్తుంటే మాత్రం ఇప్పట్లో అక్కడ ఇళ్ల నిర్మాణం పూర్తయ్యే అవకాశం అక్కడ కనిపించడం లేదు. ఆ రెండు ప్రదేశాలకు మధ్య తారు రోడ్డు సాగి ఉన్నది. పెద్దగా కాకపోయినా కొద్దో గొప్పో రేయింబవళ్లు జనసంచారం మాత్రం ఉండే ప్రాంతంగా స్పష్టంగా తెలుస్తున్నది. అక్కడ ఎవరి ప్లాట్లలోనూ 4 గుడారాలు దగ్గర దగ్గరగా వేసుకుని ఉన్నాయి. గుడారాల ముందు నలుపు తెలుపు వన్నెరాళ్లు చిన్న చిన్న కుప్పలుగా పోసుకుని ఉన్నాయి. ఆ కుప్పల ముందు ఇద్దరు యువతులు కూర్చొని సమ్మెటతో విసురురాళ్లను రోళ్లను జాగ్రత్తగా మలుస్తున్నారు. అప్పటికే తయారు చేసి ఉన్న విసురురాళ్లు రోళ్లు ఒక పక్కన పెట్టుకుని ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా ఎత్తి అక్కడే నిలిపి ఉన్న తోపుడు బండి మీదకి ఎక్కిస్తున్నది ఓ పెద్దవ్వ. ఆమె మోకాళ్ల దిగువ వరకు ముతుక చీర ధరించి రవికలేని వీపును చీర కొంగుతో చుట్టి కప్పుతూ నడుం దగ్గర బిగ్గరగా దోపుకొని ఉన్నది. అక్కడే ఉన్న చెలిగిన నల్లతుమ్ము చెట్టు కింద ఓ నలుగురు పిల్లలు కూర్చుని ఉన్నారు. మట్టిలో ఆడుకుంటున్నారు. చూస్తుంటే పిల్లల్లో సరైన పోషణ కనిపించడం లేదు. రేగిన జుట్లతో పాతమాసిన బట్టలతో కనిపిస్తున్నారు. మరోవైపుగా చూస్తే ముగ్గురు యువకులు ఆటో ట్రాలీ నుండి పెద్ద పెద్ద బండరాళ్లను కిందికి దింపుతున్నారు. బనియన్ను ధరించి ఉన్నారు. అడ్డపంచలు కట్టుకుని ఉన్నారు. ఆ పనిని గమనిస్తూ పెద్ద రుమాలు గోసికట్టిన ఒక పెద్ద మనిషి అక్కడే తచ్చర్లాడుతున్నాడు. కాసేపటికి ఒక గుడారం నుండి ఒక యువతి బయటికి వచ్చింది. నేరుగా తోపుడు బండి వద్దకు వెళ్లి తోసుకుంటూ ముందుకు సాగింది. వెంటే నలుగురు పిల్లల్లో ఓ 7 ఏళ్ల చిన్నది. అమ్మా నేనొస్తా అంటూ వెనకాలే నడిచింది. అనే అనంతా పిల్లభద్రం వెనక నుండి వెంటనే చెప్పింది పెద్దవ్వ. సరే సరే వెనుతిరిగి చూడకుండానే చెబుతూ ముందుకు సాగింది ఆ యువతి అనంతమ్మ. అనే లీలా, అమ్మనొదిలి ఎక్కడికి పోవద్దు మళ్లీ పిల్లనుద్దేశించి కేకేసింది పెద్దవ్వ.
సరేలేవే, పిల్ల కూడా వెనక్కి తిరిగి చూడకుండానే చెబుతూ తల్లితో ముందుకు సాగింది. తల్లి కూతురు అర కిలోమీటరు వెళ్ళగానే ఊరు మొదలైంది. దుకాణాలు, ఇండ్లు కలగలిసి ఉన్నాయి. ఇసురాలో ఇసురాలో రోల్లో అరవటం మొదలుపెట్టింది అనంతమ్మ. ఇసురాలో రోల్లో అట్లా ఊరు చౌరస్తా వరకు వెళ్ళింది. ఒక్కరూ పిలవలేదు. ఈరోజు ఆదివారం, ఆ ఊరి సంత. అప్పుడే సంత మొదలవుతున్నది. తన తోపుడు బండిని ఒక పక్కగా ఆపుకుంది అనంతమ్మ. లీల మాత్రం తన పిల్ల చేష్టలతో అక్కడున్న దుకాణాలు గమనిస్తూ అటూ ఇటూ తిరగటం మొదలెట్టింది. ఇసురాల్లో రోళ్ళో, అయ్యా అమ్మా రోళ్లు బాగున్నాయి అంటూ గిరాకీ రప్పించే ప్రయత్నం చేయటం మొదలుపెట్టింది అనంతమ్మ. చూస్తుండగానే మధ్యాహ్నం గడిచింది. ఇద్దరూ వెంట తెచ్చుకున్న సద్ది విప్పుకుని అక్కడే తినసాగారు. అమ్మా అమ్మా, గా షాపులా కుచ్చులగౌను ఎంత బాగుందే తింటుంటే అంది లీల. అవును బిడ్డా, నేను కూడా అదే చూస్తున్నా. కూతురు ధరించిన రంగు కావిన గౌన్ను ఒకింత బాధగా చూస్తూ అంది అనంత. దసరా పండక్కి ఇప్పిస్తావా అని ఆశగా అడిగింది లీల. నా దగ్గర పైసలెక్కడివే, 2 రోళ్లు అమ్ముడుపోతే పోయేటప్పుడు బజ్జీలిప్పిస్తలే చెప్పింది అనంత. ఆ మాట పిల్లకు రుచించలేదు. నాయనిప్పియడా అడిగింది. అడిగి చూద్దాంలే చెప్పింది అనంతమ్మ. పో, ఎప్పుడింతే, ఏది పియ్యరు. ఆ పిల్లకు కోపం వచ్చింది. అది చూసి అనంతమ్మ ఏం మాట్లాడలేదు. పిల్ల బొమ్మలడిగినా బట్టలడిగినా ఎప్పుడూ ఏమీ ఇప్పించలేదు. అందుకే తనకు కోపం వచ్చిందని అనంతమ్మకు తెలుసు. బిడ్డ కోపాన్ని చూస్తూ అదే దుకాణంలో బొమ్మకు కట్టిన నచ్చిన చీర కొనుక్కోలేకపోతున్న బాధను తనలోనే దాచిపెట్టుకుని అట్లాగే కూర్చుండిపోయింది. చూస్తుండగానే మరో గంట గడిచింది. ఆ సమయానికి కూడా ఒక్క వస్తువు కూడా అమ్ముడుపోలేదు. ఒక్క గిరాకీ వచ్చినా బాగుండు అన్నట్టుగా వచ్చే పోయేవాడను చూస్తూ అమ్మా, తాతా, అయ్యా, రోళ్లు రోళ్లు అంటూనే ఉంది అనంతమ్మ. లీల అప్పటికి అలసిపోయి అలిగి తోపుడు బండి నీడ కింద పడుకుని కునుకు తీస్తున్నది. కాసేపటికి ఎవరో పెద్దావిడ బండి వద్దకు వచ్చింది. ఎట్లిస్తున్నావు? వస్తూనే అడిగింది. ఇసురాయి 200, రుబ్బురోలు 200, రోలు 100 చెప్పింది అనంతమ్మ. ఇచ్చే రేటు చెప్పు అడిగింది పెద్దావిడ.
నువ్వు ఏది తీసుకుంటే దానిమీద 10 రూపాయలు తగ్గించుకో. తీయక్కడ, రోలుకు 30 మస్తు అన్నదామె. 30 రూపాయలా? మలిసిన కూలైనా పడాలి కదమ్మా అంది అనంతమ్మ. 30 లాగైతే 2 రోళ్లు కావాలి, ఇస్తే ఇయ్యి, లేదంటే లేదు ఖచ్చితంగా అంది పెద్దావిడ. 80 చేసి తీసుకోమ్మా దీనంగానే అడిగింది అనంతమ్మ. లేదు లేదు అంటూ చేతులు ఆడిస్తూ ముందుకు వెళ్ళింది పెద్దావిడ. అమ్మా గిట్టదు గాని 50 చేసి తీసుకో పిలిచింది అనంతమ్మ. పెద్దావిడ వెనక్కి తిరిగి వచ్చింది. రోళ్లను అటూ ఇటూ తిరిగేసి చూసింది. సరిగ్గా మలవలే అంటూ రోళ్లను అక్కడే పెట్టేసి తన దారిని తాను వెళ్ళిపోయింది. అనంతమ్మ ఆశ నీరు గారిపోయింది. గిరాకీ కోసం ఎదురుచూసి ఎదురుచూసి అలసిపోయింది కూడా. అట్లా నెమ్మదిగా పొద్దుగుంకింది. పడుకున్న పిల్లలేచి మళ్లీ అటూ ఇటూ తిరగటం మొదలెట్టింది. ఎటూ తిరిగి ఎదురు షాపు ముందు వేలాడదీసి ఉన్న కుచ్చులగౌను చుట్టే ఆ పిల్ల మనసుతో పాటుగా ఆ పిల్ల తిరుగుతుంటే బతుకులు బండవారిపోయే. అనంతమ్మ మనసు బాధతో విలవిలలాడింది. ఆ బాధను మరిపిస్తున్నట్టో, ఆ బాధ నుండి బయటికి లాగుతున్నట్టో, అనంత బాగున్నవానే జనాల్లో ఉన్నట్టుండి ఎవరిదో ఆడాళ్ల గొంతు వినపడింది. అది ఎరిగిన గొంతే, కాని ఎవ్వరో వెంటనే పోల్చుకోలేక అటూ ఇటూ చూసింది. ఎందుకే అన్నం తింటలేవా, ఇంత బక్కగైనావు? జనాల్లో నుంచి బయటికి వచ్చింది అనసూయ. ఆమె అనంతమ్మ చిన్నప్పటి స్నేహితురాలు. చిన్నప్పుడే పెండ్లయింది. అడపాదడపా కలుసుకున్నప్పటికీ అనంతమ్మ పెళ్లి తర్వాత కలిసిందే లేదు. అనసూయ బాగున్నవానే? అనంతమ్మ ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. అప్పటిదాకా ఉన్న అలుపు మరిచిపోయినట్లయింది. ఆ అనే 10 ఏళ్ళైంది నిన్ను చూసి, ఎట్లున్నావు? అమ్మోళ్ళు ఎట్లున్నారు? నిన్నిచ్చింది నాగోరం గదా, ఇప్పుడు ఆ ఊర్లోనే ఉన్నారా? ప్రశ్నల వర్షం కురిపించింది అనసూయ. అందరం బాగున్నాం, మీరెట్లున్నారు? యాడున్నారు? అడిగింది అనంతమ్మ. మేము మా ఊర్లోనే ఉన్నాం, అందరం బాగున్నాం. మా ఊర్లో మా మేనత్త తోటికోడలి బిడ్డ ఉంటది. సమూర్త పదనం ఉంది, వచ్చినాం. మీ సంగతులేందే? అడిగింది అనసూయ. నీకు తెలుసు కదనే, మా నాయన కాలం చేసినాక ఊర్లో బతుకు తెరువులేక తమ్ముడు ఊరొదిలిండు. ఇప్పుడు జడ్చర్ల దగ్గర కషర్ మిషన్లా పనిచేస్తున్నాడు. అమ్మ కూడా అక్కడనే పనిచేస్తున్నది. మా అత్తోళ్ళేమో ఏ ఊర్లో బతుకు తెరువు ఉంటే ఆ ఊరికి తిరుగుతున్నారు. ఇప్పుడు ఈ ఊర్లున్నాం, గిరాకీలేమీ లేవు. ఏందో మా ఒడ్డరోళ్ల బతుకు ఊరూరు బతుకయింది వాపోయింది అనంతమ్మ.
మీ ఆయన కూడా అప్పుడు కషర్ మిషన్లోనే పనిచేస్తుండే కదనే అడిగింది అనసూయ. మానేసిండు. అవునా, మళ్ళీ ఇప్పుడేం చేస్తున్నాడు? ఈ ఊర్లా పెద్ద దేవులం కడుతున్నారు. మా ఆయన, మా మర్ది, మా బావ దేవులం పనికి రాళ్లు కొడుతున్నారు. దేవులం అయ్యే వరకు ఈడనే ఉంటాం చెప్పింది అనంతమ్మ. అట్లనా, మంచిది. ఇంతకు పిల్లలెంతమంది? అనసూయ అడుగుతుంటేనే ఎదురు షాపు దగ్గర నుండి అక్కడికి చేరుకుంది లీల. ఇదొక్కతే, మళ్ళా పిల్లలు కాలేదు చెప్పి నీకెంతమంది అడిగింది అనంతమ్మ. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల చెప్పింది అనసూయ. అదే సమయంలో అనంతమ్మ భర్త నాగరాజు సైకిల్ మీద వచ్చి ఆగాడు. బేరం ఎంతైంది? డబ్బుకు చేయిసాచి అడిగాడు. ఒక్క బేరం రాలేదు, యాష్టకొస్తుంది చెప్పింది అనంతమ్మ. అట్లెట్లా, నేనేం చేద్దును అంది అనంతమ్మ. నాగరాజు ఇంకేం మాట్లాడలేదు. 500 దొరుకుతాయి అనుకుంటి, ఇప్పుడు ఎట్లా? తనలో తాను గొనుక్కోసాగాడు. ఇప్పుడు పైసలెందుకు అడిగింది అనంతమ్మ. మీ అన్నొచ్చిండు, సన్నబియ్యం తీసుకుపోదామంటే అట్లనే వేరే ఖర్చులు కూడా ఉండే. ఎప్పుడొచ్చిండు? అనంతమ్మ కండ్లు మెరిశాయి. మధ్యాహ్నం వచ్చిండు చెప్పి బేరం లేకుంటే పోయే, ఇంటికి పో చెప్తూనే సైకిల్ తొక్కుకుంటూ ముందుకెళ్ళిపోయాడు నాగరాజు. నీ మగడు కూడా గుర్తుపట్టకుండా అయిపోయిండు అంది అనసూయ. ఆ కాలం ఎప్పుడు ఒక రీతినుంటదా అంది అనంతమ్మ. అవునులే గాని ఫోన్ నెంబరుంటే అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడతా అడిగింది అనసూయ. నాకేం ఫోన్ లేదే, ఆయన నెంబరే నా నెంబరు, చెప్పు రాసుకుంటా అంటూ తన రవికలో దాచుకున్న చిన్న పాత మాన్యువల్ ఫోన్ను బయటకు తీసి అనంతమ్మ చెప్పిన నెంబర్ని ఫోన్లో సేవ్ చేసుకుంది అనసూయ. సంతలా బొమ్మిడి చేపల కోసం వచ్చుంటి, చుట్టాలు ఎదురు చూస్తుంటారు, పోతా అంటూనే మళ్లీ రవికలో నుండి పాత పర్సు ఒకటి బయటికి తీసి అందులో నుండి 100 రూపాయలు తీసి లీల చేతిలో పెడుతూ, నేను మీ అమ్మ చిన్నప్పటి దోస్తులం, ఏమైనా కొనుక్కొని తిను మురిపంగా చెప్పి వస్తనే అనంతమ్మకు చెప్తూ అక్కడ నుండి వెళ్లిపోయింది అనసూయ. పైసలియే అనసూయ వెళ్ళిపోగానే చేతిలో నుంచి 100 తీసుకుంది అనంతమ్మ. ఇచ్చిన 100 నోటుని మెరుస్తున్న కళ్లతో చూసుకుంటున్న పిల్ల ముఖం ఒక్కసారిగా వాడిపోయింది. 100 రూపాయల శుద్ధి ఇంట్లో చెప్పొద్దు చెప్పింది అనంతమ్మ. సరిగ్గా అప్పుడే రోలెట్లా అడుగుతూ గిరాకీ వచ్చింది. 100 చెప్పింది అనంతమ్మ. 50 చేసి ఇయ్యి. వచ్చినావిడ గీసింది. రాదు, 70 చేసి తీసుకో. నేను 40 అడుగుదామనుకున్నా తెలివి ప్రయోగించింది ఆవిడ.
ఎన్ని కావాలే? గిట్టుబాటు కాకపోయినా దిగొచ్చింది అనంతమ్మ. ఒక్కటి చాలు అంటూ ఉన్న వాటిలో మంచి రోలు కోసం వెతికింది ఆవిడ. అన్నీ బాగున్నాయి అంటూ ఒక రోలు ఎత్తి అందించింది అనంతమ్మ. ఆమె ఆ రోలును తన చేతుల్లోకి తీసుకుని అటూ ఇటూ తిప్పి చూసి 10 రూపాయల నోట్లు 5 చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్లిపోయింది. అనంతమ్మ ఇంకా అక్కడ ఉండలేదు. బిడ్డను వెంట తీసుకుని బండిని తోసుకుంటూ ఇంటిదారి పట్టింది. మా అన్న మధ్యాహ్నం వచ్చిండంటే మేనకోడల కోసం ఉరికి రావాలే, ఎందుకు రాలేదబ్బా వెళ్తూ మనసులో అనుకుంది. దారి మధ్యలో పిల్ల అడిగింది, గిరాకొస్తే బజ్జీలు తినిపిస్తా అన్నావు, ఒక్కరోలే అమ్ముడు పోయింది కదా, రేపు తినిపిస్తలే, మీ మావ వచ్చిండంట, జల్ది బోదం అంది అనంతమ్మ. పిల్ల ముఖం మార్చుకుంది. అది అనంతమ్మ గమనించింది కాని పట్టించుకోలేదు. అరగంట తర్వాత నెమ్మదిగా ఇల్లు చేరుకున్నారు. అప్పటికి బాగా పొద్దుపోయింది. పిల్లలు గుడారాల్లో దూరి ఉన్నారు. యారాళ్లు బయటే ఉన్న కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నారు. మరిది సమ్మెట కర్రల్ని సరిచేస్తున్నాడు. బావ బుంగతో దూరం నుండి ఔజుకు నీళ్లు మోస్తున్నాడు. పెద్దవ్వ పెద్దాయన రాళ్ల దగ్గర కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నారు. మగడు నాగరాజు ఎప్పుడు ఇల్లు చేరుకున్నాడో సమీపం నుండి సాగిన కరెంటు స్తంభం నుండి ఇల్లీగల్గా లాక్కున్న కరెంటు తీగ కనెక్షను గాలికి ఊడిపోవడంతో కర్రతో కొడుతున్నాడు. అనంతమ్మ కళ్ళు తన అన్న కోసం వెతికాయి. గుడారంలో కూర్చొని చెల్లెల కోసమే ఎదురుచూస్తున్న అనంతమ్మ అన్న పరమేశు అనంతమ్మ కనపడగానే వెంటనే బయటికొస్తూ, సెల్లే బాగున్నవా ఎదురొచ్చాడు. అతడి చేతికి కట్టుకట్టుకుని ఉంది. అయ్యో అన్నా, ఏమైంది? కంగారు పడింది అనంతమ్మ. కషర్కాడా కింద పడ్డా, ఒక్క ఇరిగింది. ఈ ఊర్లా పసరమందు కడతారు కదా, అందుకే వచ్చినా మేనకోడలు తల నిమురుతూ చెప్పాడు. అనంతమ్మ కళ్లలో నీళ్లుబికాయి. కొంగుతో కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, అమ్మా వదిన పిల్లలు అందరూ బాగున్నారా అడిగింది. అందరం బాగున్నాం. చెల్లెల్ని చూస్తూ అతని మనసు చెరువవుతుంటే ఆమె వీపు తడుతూ చెప్పాడు. గిరాకీ ఎంతైందనంతా? అంతలోనే అడుగుతూ వచ్చింది పెద్దవ్వ. ఒక్కటే రోలు, ఇప్పుడే ఇంటికొస్తుంటే అమ్ముడయింది, 40 రూపాయలు అంటూ వచ్చిన 50 రూపాయల్లో 10 రూపాయల్ని ఎప్పుడో ఇంటికి రాకముందే పక్కకు పెట్టేసుకుని బండి మీద ఉన్న చెక్కపెట్టెలో నుంచి 4 పదులు తీసి అత్తకు అందించింది అనంతమ్మ.
అదే రోజు రాత్రి 9 దాటింది. అందరూ ఆరు బయట నులక మంచాలు వేసుకుని కూర్చొని ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటున్నారు. పిల్లలు అప్పటికే పడుకుని ఉన్నారు. పెద్దాయన మాట్లాడుతుంటే అందరూ వింటున్నారు. వెనకటికి మన బతుకులు ఎట్లుండేరా, ఉన్న ఊర్లోనే పని దొరుకుతుండే. ఈ మాయదారి కషర్ మిషన్లొచ్చి మన బతుకుల్ని ఆగం చేసే. మన రాయి లేకుంటే ఇల్లు లేదు, బాయి లేదు, బాట లేదు, బడి లేదు, గుడి లేదు, సస్తే బిందానం కూడా లేదు. అట్లాంటిది ఇప్పుడు పనులు దొరక్క ఆ ఊరు ఈ ఊరు సంచారమాయే. ఈ మిషన్ల మీద మన్నువడ అంటూనే బీడి వెలిగించుకున్నాడు పెద్దాయన. ఆ వెంటనే పెద్దవ్వ అందుకుంటూ, ఆ వెనకటి రోజులు తలుచుకుంటేనే దుఃఖం వస్తాంది. మనం రాళ్లు కొట్టుకుని రాజులాగా బతికేటోళ్ళం. కషర్ మిషన్లొచ్చి కడుపు కొట్టి మనల్ని కూలోళం చేసి పెట్టే అంటూ బాధపడిపోయింది. ఆ వెనకటికి మనం రాజులమంట. మా తాత ఈ కథ బాగా చెప్తుండే. ఇవన్నీ వెనకటి కథలు, చరిత్రలు. వడ్డెరాజులు అంటే ఒడియరాజులు, వీళ్ల వంశమేమనదంట. అప్పుడెప్పుడో వందల ఏండ్ల నాడు యుద్ధం చేసి ఓడిపోయి పట్టుబడకుండా అడవులకు పారిపోయి అడవుల్లో బతుకు తిరుగులేక రాళ్ళు కొట్టిండ్రంట. అట్లా మన కులవృత్తి రాళ్ళు కొట్టడం అయిందని ఒక కథ. కాదు, ఓడిపోలేదు, శత్రురాజులకు దొరకొద్దని రాళ్లు కొట్టే ఏషం కట్టిండ్రని ఇంకొక కథ. అట్లా కొందరు యుద్ధాల తిప్పలు మనకెందుకు, ఈ రాళ్ళు కొట్టుడే బాగుందని అట్లనే ఉండిపోయిండ్రంట చెప్పుకొచ్చాడు పెద్దాయన. మనోళ్లకు ఇంకా తెలియదు గాని వడ్డే ఓబన్న చరిత్ర కూడా పెద్దది, నడిపు కొడుకు అందుకున్నాడు. అవును, తెల్లోళ్లతోనే కొట్లాడిన చరిత్ర, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సైన్యానికి ముందుండి నడిపిన చరిత్ర అన్నాడు పెద్దాయన. అందుకే కదా నాయనా నా కొడుక్కి ఓబులేషన్ పేరు పెట్టుకున్నా. ఇది చూసి కొందరు అడుగుతుంటారు, మీరు కర్నూలు దిక్కు నుండి వచ్చిండ్రా, ఆ దిక్కు పేరు పెట్టుకున్నారని. నడిపి కొడుకు చెప్తూ వస్తుంటే చిన్న కొడుకు నాగరాజు అందుకుంటూ, దిక్కేదైతేనేం మన జాతి పేరు నిలబెట్టినోడు మనకు దేవుని లెక్క అన్నాడు. అట్లా వాళ్ల మాటలు కులవృత్తి నుండి కష్టనష్టాల నుండి జాతి వరకు మళ్ళాయి. అనంతమ్మ ఆ మాటలు వినడం లేదు. ఆమె ఆలోచనలు రేపటి బేరాల గురించి సాగుతున్నాయి. రేపు ఎట్టయినా సరే ఊరు మొత్తం తిరగాలి, దొరికిన బేరం మొత్తం మీద 100 రూపాయలు సంపాదించాలి. మర్నాడు పొద్దుటే పరమేశు ఊరెళ్ళిపోయాడు. వెళుతూ, తెల్లే, నీకు బావకు పిల్లలకు దసరా పండక్కి బట్టలు తెద్దామనుకున్నా, కాని నా పరిస్థితి బాగలేదు. మాకు జీతాలు తక్కువ వస్తున్నాయి, అవి కూడా టైంకి ఇస్తలేరు. అమ్మకు నెల నెలా మందులు కొనాల్సి వస్తున్నది.
పిల్లలు ప్రైవేట్ స్కూల్ ఫీజులు కట్టాలి. ఇప్పుడేమో బొక్కిరిగింది, పనికి పోలేను, అంతా ఆగమాగమైంది బాధగా చెప్తూ అనంతమ్మ చేతిలో 100 రూపాయలు, మేనకోడల చేతిలో 50 రూపాయలు పెట్టాడు. వద్దన్నా, నీ చేతి ఖర్చులు కొంచుకో అంటూ అన్న జేబులో పెట్టబోయింది. వద్దొద్దు, మీ పరిస్థితి ఏం బాగోలేదని నాకు తెలియంది కాదు అంటూ చెల్లెలి తలనిమిరి కన్నీళ్లతో వెళ్లిపోయాడు పరమేశు. తన అన్న వెళ్ళిపోగానే ఎప్పట్లా ఊర్లోకి రోలు అమ్ముకోవడానికి బయలుదేరింది అనంతమ్మ. ఆ రోజు పిల్లలందరితో కలిసి తన బిడ్డ లీల కూడా బడికి వెళ్ళింది. అందరూ దగ్గర్లో ఉన్న సర్కారు బడికే వెళుతున్నారు. మామూలుగా చౌరస్తాలో ఒక చెట్టు నీడన బండి పెట్టుకునే అలవాటు. కాని ఆ రోజు అనుకున్న ప్రకారం ఊర్లో సందు సందుకు తిరగాలనుకుని బయలుదేరింది అనంతమ్మ. మొత్తం 260 జమైనయి. ఇయాల 100 సంపాదిస్తే 360 అవుతుంది. మనసులోనే లెక్కలు వేసుకుంటూ ముందుకు సాగుతున్నది అనంతమ్మ. అనుకోకుండా మధ్యలో ఎవరో కలవారి కుటుంబం ఎదురైంది. బిసురాయి, రోలు, రుబ్బురోలు ఈ మూడు మా ఏదో సంప్రదాయానికి మా పిల్ల వెంట అత్తగారింటికి పంపించాలే. ఆ తర్వాత వాటిని వాడేది ఉండదు, పెట్టేది ఉండదు, పక్కకు పడేసుడే. రేటు చెప్పు. నిండా నగలతో ఉన్న ఒక ఆవిడ అడిగింది. మీరు వాడినా వాడకపోయినా మా కష్టం మాదే కదమ్మా, 500 ఇచ్చి తీసుకోండి చెప్పింది అనంతమ్మ. 500? మూడు కలిపి 150 మరొక ఆవిడ అంది. రాదు తల్లి, ఇవి మలవటానికి మా చేతులు బొగ్గలొస్తాయి నల్లగా కందిపోయి ఉన్న చేతులు చూపిస్తూ అన్నది అనంతమ్మ. ఎవరిదైనా కష్టమేలే, మాకైనా పైసలు చెట్లకు కాయలేదు కదా ఇంకొక ఆవిడ అంది. మా కష్టాన్ని చూసి మొత్తం నన్నూరిచ్చి తీసుకోండమ్మా అభ్యర్థనగా అంది అనంతమ్మ. ఈ పిల్ల పెళ్లికి కోట్ల కట్నం ఇస్తున్నాం, ఈ 200 దగ్గర బేరమేందే, ఆ పిల్ల చెప్పిన మొత్తం 500 ఇచ్చి తీసుకోండి. చూస్తూ చూస్తూ అందరికంటే పెద్దావిడ మిగతా వాళ్ళ మీద గయ్యమంది. ఆ తర్వాత ఎవరూ బేరం ఆడలేదు. 500 రూపాయలు అనంతమ్మ చేతిలో పెట్టి వస్తువులు తీసుకుని వెళ్లిపోయారు. అనంతమ్మ ఆనందానికి అవధులు లేవు. ఇంట్లో ఈ మూడింటి లెక్కకు 350 ఇస్తే 150 నేను సంపాదించుకున్నట్టు. అప్పుడు నాతో ఉన్న మొత్తం 260 కలుపుకొని నన్నూట 10 రూపాయలు. సాయంత్రం వరకు ఇంకో 90 సంపాదించుకుంటే 500 అవుతాయి మనస్సులోనే అనుకుంటూ అక్కడే ఓ చెట్టు కింద కాసేపు కూర్చుందామని వెళ్ళింది. అంతలో మళ్లీ కనపడింది అనసూయ. ఈ మారు ఒంటరిగా రాలేదు, చుట్టాలందరితో కలిసి ఉంది. చుట్టాలందరూ ఎదురుగా ఉన్న దుకాణంలో ఏదో కొనుగోలు చేస్తున్నారు. అనసూయ మాత్రం అనంతమ్మతో మాటలు కలిపింది. ఆ మాట ఈ మాట మాట్లాడుతూ అనంతమ్మ చేతులు చూసి, ఏందే నేను నిన్న చూడలే, అనంతమ్మ చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ అంది. రాళ్లు కొట్టి కొట్టి చెప్పింది అనంతమ్మ. ఇవన్నీ నీవే కొట్టి మలిసినవా? బండి మీద ఉన్న రోళ్లు ఇసురాయిలు చూస్తూ అడిగింది అనసూయ. నేనే మలిసిన. అట్లనా అవే అని కాసేపు ఆగి, మీ యారాళ్లు కూడా ఇదే పనా? అప్పట్లో ఉమ్మడి సంసారముండే, ఇప్పుడు ఏర్పాటైండ్రా? అడిగింది అనసూయ. అత్తమామ ఉన్నారు గదా, ఒక్కతాననే ఉన్నాం. కాని ఎవరి సంపాదన వాళ్ళదే. అందరం ఇదే పని. ఎవరి రాళ్లు వాళ్లే మలుసుకుంటాం, ఎవరివి వాళ్లే అమ్ముకుంటాం. ఈ రాళ్లన్నీ అమ్ముడుపోయినాక నేను మళ్ళా మలుసుకుంటా చెప్పింది అనంతమ్మ. మస్తు కష్టం కదనే, నెలకెంత సంపాదిస్తున్నావు? అడిగింది అనసూయ. నయా పైస చేతికి ఇయ్యరు, పెత్తనం మా అత్త చేస్తది, కోడండ్లది ఏమీ లేదు. కష్టం చేసుకుని అమ్ముకొని పైసలు అత్త చేతుల్లో పొయ్యాలే. అనంతమ్మ గొంతులో కొంత నిష్ఠూరం ధ్వనించింది. అయ్యో అంది అనసూయ. అయినా ఆమె దాచిపెట్టేది కూడా ఏముందిలే, పెత్తనం పోవద్దని పైసలు చేతిలో తీసుకుంటది గాని కొడుకులు లెక్కకు లెక్కడిగి ఎవరి పైసలు వాళ్ళు తీసుకుంటారు చెప్పింది అనంతమ్మ. సంసారాలు ఇంతే అంది అనసూయ. ఆ తర్వాత కాసేపు చిన్ననాటి ముచ్చట్లు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత అనసూయ చుట్టాలతో కలిసి ముందుకు వెళ్ళిపోయింది. అనంతమ్మ మెల్లగా తన దారిన బండి తోసుకుంటూ ఎప్పట్లా ఇసురాళ్ళో రోళ్ళో అరుస్తూ ఊర్లోకి బయలుదేరింది. ఆమె మనసు ఇప్పుడు ఉల్లాసంగా ఉంది. జమైన డబ్బులతో కూతురికి కుచ్చులగౌను కొనివ్వాలని ఆరాటం. మనసులో అనుకున్న ప్రకారం చౌరస్తా దగ్గర ఉన్న బట్టల దుకాణం వద్దకు వెళ్ళింది. కుచ్చులగౌను ఇంకా అమ్ముడు పోలేదు. ఎప్పట్లా ఒక కవర్లో పెట్టుకుని వేలాడ తీసుకుని ఉంది. దగ్గరగా వెళ్లి గౌన్ను పట్టుకుని అటూ ఇటూ తిప్పి చూసింది. ఏమా, ఎందుకు చూస్తున్నావు? కొనేట్టయితే చూడు, చేతులు పెట్టద్దు, బట్ట మాసిపోతుంది. లోపల నుంచి సేటు అరిచాడు. అతడి గొంతులో అనంతమ్మ కొనుక్కోలేదన్న భావన స్పష్టంగా కనిపిస్తున్నది. కొంట సేటు, ధర చెప్పు అన్నది అనంతమ్మ. చెప్పాడు సేటు. తక్కువ చేసుకో, 300 ఇస్తా అంది అనంతమ్మ. మాది ఫిక్స్డ్ రేట్ షాపు, 500కు 5 పైసలు తక్కువ రాదు. షాపులో పనిచేసే అబ్బాయి బయటికి వచ్చాడు. పేదోళ్లం సేటు అంది అనంతమ్మ. ఒకటే మాట, 400 లోపల నుంచి చెప్పాడు సేటు. అనంతమ్మ ఇంకా మాట్లాడలేదు. ఆలోచనల్లో పడింది. వచ్చిన అబ్బాయి లోపలికి వెళ్ళిపోయాడు. చిట్టి తల్లి కళ్ళల్లో సంతోషం కోసం కొనుక్కోవాలి. ఆలోచించి గట్టి నిర్ణయం తీసుకుని షాపులోకి నడిచింది. ఇయ్యండి సేటు చెప్పింది. ఇందాకట అబ్బాయి ఆ గౌను తీసి ఒక కవర్లో పెట్టి ప్యాక్ చేయడం మొదలుపెట్టాడు.
సరిగ్గా అప్పుడే ఏందే కొంటున్నావు? నేరుగా దుకాణంలోకొచ్చాడు భర్త నాగరాజు. దసరా పండక్కి పిల్లకు అంగి కొనుక్కోమని మా అన్న పైసలిచ్చిపోయిండు చెప్పింది అనంతమ్మ. కానాకు గతి లేదంటే ఎల్లికి పులావ్ అన్నట్టుంది. పిల్లకు ఇప్పుడు బట్టలెందుకు? దసరా పండక్కి నేను కొంటగాని ఆ పైసలి. మేస్త్రి నాకిచ్చిన సమ్మెట ఎవడో ఎత్తుకుపోయిండు. నేనిప్పుడు కొత్త సమ్మెట కొనాలే. పోగొట్టింది మనం కాబట్టి జీతంలో పట్టుకుంటారు అన్నాడు నాగరాజు. అనంతమ్మ ఏం మాట్లాడలేకపోయింది. గుండె బరువెక్కింది. మాట గొంతు దాటలేకపోయింది. వడగాలిలా ఏ బాధనో నిలువెత్తున సాధిస్తుంటే 400 తీసి భర్త చేతిలో పెట్టింది. డబ్బులు తీసుకుని నాగరాజు వెళ్లిపోయాడు. అనంతమైన నిస్సహాయత ఆక్రమిస్తుంటే ఆమె అట్లాగే అక్కడే కాసేపు నిలబడిపోయింది. గౌను కోసం ఆశపడ్డ తన చిట్టి తల్లి రూపం కళ్ల ముందు కదలాడుతూ దసరా పండగిప్పిస్తావానే అన్న మాటలు చెవుల్లో వినపడుతూ గుండెను నిలబెడుతుంటే అనంతమ్మ కళ్లను నీటిపొర కమ్మేసింది. దసరాకు కూడా ఆ గౌను ఇంటికి రాదని ఆమెకు తెలివంది ఏమీ లేదు. అందుకే షాపులో నుండి నిరాశతో కాదు, ఉబికి వస్తున్న దుఃఖంతో బయటికి వచ్చింది. కుచ్చుల గౌను మళ్లీ దుకాణం ముందు వేలాడింది.